సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఊరు అడవి. రచన పొట్లపల్లి రామారావు. కథ వినండి. ఊరు అడవి. మిత్రులారా, ఇది చాలా చిన్న కథ, మంచి సందేశం ఉన్న కథ. తప్పకుండా పూర్తిగా వినండి. విన్న తర్వాత మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేయటం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న కథ, చురుకైన కథ, సందేశం ఉన్న కథ. ఊరు అడవి. బ్రహ్మాండంగా మండుతుంది ఎండ. గడ్డిపోచ లేకుండా మాడి రుద్రభూమి వోలే కనిపిస్తున్నది నేల. నిప్పులా మండుతున్న ఎండలో నుంచి నడిచిపోతున్నాను. నా శరీరంలో సర్వశక్తులను ఎండ ఓడ్చివేసింది. దాహబాధకు శరీరమంతా నీరసంగా ఉంది. ఎక్కడా నీరు జాడ కనిపించలేదు. దప్పి తప్ప నాకు ఎంత కోపముంది. వేరే సంగతి స్మృతిలో లేదు. దూరాన పచ్చ చెట్ల కింద ఓ ఊరు కనిపించింది. పచ్చని చెట్లను, మనుష్యుల ఇళ్లను చూడటంతోనే నీరు త్రాగినట్లే కొత్త ప్రాణం వచ్చింది నాకు. ఊళ్ళోకి పోయి ఒక ఇంటి ముందు ఆగి దాహం అని అరిచాను. ఏ ఊరు మీది? మొదలు అడిగారు ఆయన. దాహం కన్నా అది ముఖ్య అవసరమైనట్టు. దాహబాధతో ఊరు పేరు చెప్పబుద్ధి పుట్టలేదు నాకు. నేను మాట్లాడలేదు. ఆయన అట్లాగే నిలబడ్డాడు. పేరు చెప్పంది నీళ్లు పోయినన్నట్లు. ఆయన అట్లా నిలబడటం నాకు బాగుండలేదు. కొంచెం సేపు నిలబడి ఇంకొక ఇంటికి పోయాను. ఎవరు మీరు? మళ్ళీ అదే ప్రశ్న. మళ్ళీ అదే ప్రశ్న వినటం నాకు బాగుండలేదు. కొంచెం కోపం వచ్చింది. నాకు దాహం వేస్తుంది అన్నాను. ఎవరంటే మాట్లాడవెందుకు? ఎవరైతే ఏమిటయ్యా నీళ్లు ఇయ్యటానికి? ఎవరైంది చెప్పకూడదా? దాహానికి ఎవరైతే ఏమిటి? ఎవరని అడిగితే ఇంత బాధ ఏమిటయ్యా? అక్కడి నుంచి ఇంకో ఇంటికి పోయాను. నీ పేరేమిటి? మళ్ళీ అదే ప్రశ్న. నాకు మరీ కోపం ముంచుకొచ్చింది. ఎవరైతే ఏముంది? కాదు, ఏం పేరు? ఏదో ఒక పేరు. ఏమిటయ్యా చెబుదు?
అబ్బా, పేరు పేరు, ఏ పేరైతే ఏముంది? అంత విసుగు ఎందుకయ్యా? నీరు నీరు అని ప్రాణాలు వదులుతున్న వాడిని పేరు పేరు అని ఏడ్పిస్తారేమిటి? కోపంతో ఊరు దాటిపోయాను. ఊరు దాటిన వెనుక నా తెలివి తక్కువ తనము తొందరపాటు మీద నాకు కోపం వచ్చింది. ఎందుకంటే ఊరు పోయి అడవి వచ్చింది. అడవిలో నీళ్లు ఎక్కడ దొరుకుతాయి? ఊరు పేరు అక్కర లేకున్నా పొదలు తీగలు నీళ్లు ఇచ్చేవి కావు. ఏమి చేయాలో నాకేమీ తోచలేదు. పిచ్చివాడి మోస్తరు అట్టాగే పోతున్నాను. నా శరీరం నా వశం తప్పతొడిగింది. నా కాళ్ళు దడపడసాగాయి. మృత్యువు ముంచుకొస్తున్నట్లు కళ్ళు చీకట్లు క్రమ్మసాగాయి. దాహంతో అడవి మధ్య చచ్చిపోతానేమోనని భయం వేయసాగింది. ఇంతలో హఠాత్తుగా ఓ చిన్న వాగు ప్రత్యక్షమైంది. నా విగత జీవాలు వాగు రూపంలో ప్రత్యక్షమైనట్టు పొంగిపోయాను. వాగులో బాటసారులు ఓ చలమ తోడి ఉంచారు. చలమలోకి తల ఉంచి అమృతం తాగినట్టు ఆ నీరంతా త్రాగేశాను. దాహానికి నీరు దొరికినందుకు నాకు ఎంతో ఆనందమైంది. నీరు తాగుతూ తాగుతూ నాకు ప్రాణదానం చేసిన ఆ మోగ తల్లికి కోటి నమస్కారాలు చేశాను. కానీ అన్నింటికన్నా నాకు మహా ఆనందం కలిగించిన విషయం ఏమిటంటే ఆ చలమ నా ఊరు పేరు గుర్చి ప్రశ్నలు వేయలేదని. ఇది ఏదో అసాధారణ విషయమనే నాలో నేను అలౌకికానందంతో పొంగిపోయాను. ఊరు అడవి, పొట్లపల్లి రామారావు రచన విన్నారు కదా మిత్రులారా. ఈ కథ మీకు నచ్చిందా? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.